రామబంటు హనుమంతుని జన్మస్థలంపై సర్వత్రా సందిగ్ధత నెలకొంది. హనుమ జన్మస్థలం ఎక్కడా? పురాణ ఇతిహాసాలు హనుమ జన్మస్థలం ఎక్కడని చెబుతున్నాయి. ఈ ఒక్క ప్రశ్నకు ఎన్నో సమాధానాలు. కొందరు మహారాష్ట్రలో అంటుంటే, గుజరాత్ అంటూ మరికొందరు జార్ఖండ్లోనే హనుమంతుడు జన్మిండానికి వాదోపవాదాలు వినిపిస్తున్నారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన ఆ 7 కొండల్లే అసలైన మారుతి జన్మస్థలమని టీటీడీ చెప్తోంది. దీనిని నిరూపిస్తామని కూడా ప్రకటించింది. శ్రీవారి ఆలయం ఎదుట ఉన్న బేడి ఆంజనేయ స్వామి చరిత్ర ఏం చెబుతోంది? హనుమ పుట్టిన పుణ్యభూమి తిరుమలగా టీటీడీ రుజువు చేయనుంది. అసలు టీటీడీ వద్ద ఉన్న ఆధారాలేంటి? ఇన్నాళ్లు తెరపైకి రాని హనుమ జన్మస్థలం ఇప్పుడు రావడికి కారణం కూడా లేకపోలేదు. హనుమ జన్మస్థలం తిరుమల కొండల్లోని జాపాలి తీర్థం అని, జాపాలి తీర్థంను టీటీడీ నిర్లక్ష్యం చేస్తోందని చరిత్రకారులు, భక్తులు విమర్శలు చేస్తున్నారు. దీంతో టీటీడీ ఈఓ కెఎస్ జవహర్ రెడ్డి పండితులను, ఆగమ సలహాదారులకు హనుమ స్థలంపై పురాణ ఇతిహాసాలను అధ్యయనం చేసి హనుమ జన్మస్థలం ఎక్కడ అనే విషయాన్ని తెలపాలని ఆదేశించారు. హనుమ జన్మస్థలం అంజనాద్రి పేరిట డాఏవిఎస్జి హనుమత్ ప్రసాద్ గ్రంథాన్ని రచించారు. హనుమ చరిత్రకు శ్రీ పరాశర సంహిత గ్రంథం ప్రామాణికం అని స్కంద పురాణంలోనూ ఇదే అంశాన్ని ప్రస్తావించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పవనసుతుడు, రామ భక్తుడు, అంజనీపుత్రుని జన్మస్థల వివాదం ఈనాటిది కాదు. హనుమంతుడి జన్మస్థలం ఇక్కడే అంటూ ఎన్నో పుణ్యక్షేత్రాలు ప్రసిద్ధి చెందుతున్నాయి. అంజనాదేవి హనుమంతునికి జన్మనిచ్చిన స్థలంగా మరికొన్ని ఆలయాలు విరాజిల్లుతున్నాయి. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రపంచ ప్రఖ్యాత హైందవ పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో వెలసిన జాపాలి హనుమాన్ ఆలయ ఒకటి. ఈ నేపథ్యంలో అంజనీపుత్రుని జన్మస్థలంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తిరుమల గిరులకు అంజనాద్రి అనే పేరు ఎలా వచ్చిందో ముందుగా తెలుసుకోవాలి. పవనపుత్రుడు హనుమతునికి తిరుమల గిరులకు ఉన్న సంబంధం ఏంటి? ఇన్ని ప్రశ్నలకు సమాధానం కావాలంటే త్రేతాయుగం కాలం నాటికి వెళ్లాల్సిందే.